కెనడాలో లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆ దేశ ప్రభుత్వం ఈ ముఠాను నిషేధించి ఉగ్రవాద సంస్థగా ప్రకటించినా ఫలితం లేకుండా పోతుంది. తాజాగా భారత సంతతికి చెందిన పారిశ్రామికవేత్త Darshan Singh సహానీని హత్య చేసింది బిష్నోయ్ గ్యాంగ్. Darshan Singh పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాల వ్యాపారంలో పాల్గొన్నందున తన గ్యాంగ్ హత్య చేసిందని గోల్డీ ధిల్లన్ ప్రకటించారు. మరోవైపు పంజాబీ గాయకుడు చన్నీ నట్టన్ ఇంట వెలుపల జరిగిన కాల్పులు తమ పనేనంటూ చెప్పింది. సర్దార్ ఖేరాతో నట్టన్కు పెరుగుతున్న సాన్నిహిత్యాన్ని కారణంగానే అతడికి లక్ష్యాన్ని చేసుకున్నట్లు ప్రకటించింది.
కెనడాలో దారుణం జరిగిపోయింది. భారత సంతతికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, కానం ఇంటర్నేషనల్ అధ్యక్షుడు Darshan Singh సహాని దారుణ హత్యకు గురయ్యారు. బ్రిటిష్ కొలంబియా అబాట్స్ ఫోర్డ్లోని ఆయన నివాసం వెలుపల ఈ ఘటన జరిగింది. Darshan Singh సహాని కారులో కూర్చుంటున్న సమయంలో ఓ దుండగుడు ఆయనపై కాల్పులు జరిపి పారిపోయినట్లు తెలుస్తోంది. కాల్పుల సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకునేసరికి కారులో ఉన్న సహాని తీవ్ర గాయాలతో కనిపించారు. వెంటనే ప్రథమ చికిత్స సిబ్బంది వైద్య సాయం అందించినప్పటికీ ఫలితం లేకపోయింది. ఆయన అక్కడికక్కడే మృతి చెందినట్లు అధికారులు ధృవీకరించారు. Darshan Singh సహాని హత్యను సీరియస్గా తీసుకున్న కెనడా పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. కాగా Darshan Singh సహానీని హత్య చేసింది తామేనని బిష్నోయ్ గ్యాంగ్ సభ్యుడు గోల్డీ ధిల్లాన్ ట్వీట్ చేశారు. మరోవైపు పంజాబీ గాయకుడు చన్నీ నట్టన్ ఇంటిపై కూడా కాల్పులు జరిగాయి. కెనడాలో ఉన్న ఆయన ఇంటి వెలుపల ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ కాల్పులు కూడా తమ పనేనని గోల్డీ ధిల్లాన్ స్పష్టం చేశారు. అయితే చన్నీ నట్టన్ పట్ల తమకు వ్యక్తిగత ద్వేషం లేదని స్పష్టం చేశారు. మరో గాయకుడు సర్దార్ ఖేరాతో నట్టన్కు పెరుగుతున్న సాన్నిహిత్యం కారణంగానే అతన్ని లక్ష్యంగా చేసుకున్నట్లు ప్రకటించారు. ఖేరాతో కలిసి పనిచేసే ఏ గాయకుడినైనా తాము లక్ష్యంగా చేసుకుంటామని హెచ్చరించారు. చన్నీ నట్టన్ సర్దార్ ఖేరా సన్నిహితులు అని పరిచయం చేసుకున్నట్లు తెలిపాడు. భవిష్యత్తులో సర్దార్ ఖేరాతో సాన్నిహిత్యం వహించిన ఏ గాయకుడినైనా విడిచిపెట్టమని సంచలన ప్రకటన చేశారు. అమెరికాలోని లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్లో కీలక సభ్యుడైన జగదీప్ సింగ్ అలియాస్ జగ్గాను రాజస్థాన్ పోలీసులు అరెస్టు చేసిన ఒకరోజు తర్వాత ఈ రెండు ఘటనలు జరగటం గమనార్హం. Darshan Singh సహాని పంజాబ్లోని రాజ్గఢ్ గ్రామానికి చెందినవారు. ఆయన 1991లో కెనడా వెళ్లి కనెమ్ అనే టెక్స్టైల్ రీసైక్లింగ్ కంపెనీ పెట్టి వందల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించారు. దర్శన్ విదేశాల్లో వ్యాపారవేత్తగా రాణించినప్పటికీ ఎప్పుడూ తన మూలాలను, సొంత ఊరిని విస్మరించలేదు. ఎల్లప్పుడూ తన గ్రామానికి ఆర్థికంగా సాయం చేస్తూనే ఉండేవారు. అందుకే ఆయన మరణవార్తతో రాజ్గఢ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. దర్శన్ గ్రామంతో ఎప్పుడూ అనుబంధం కలిగి ఉండేవారు. గ్రామంలో సామాజిక కార్యక్రమాలకు తోడ్పాటు అందించేవారు. అవసరమైన వారికి లేదనకుండా సాయం చేసేవారు. విదేశాల్లో ఎంతో సంపాదించినప్పటికీ ఆయన హృదయం మాత్రం ఇక్కడే ఉండేది అని ఓ గ్రామస్తుడు తెలిపారు. కాగా దర్శన్ పెద్ద స్థాయిలో మాదక ద్రవ్యాల వ్యాపారం చేసేవాడు అని ఆరోపించారు గోల్డీ ధిల్లాన్. అయితే మేం డిమాండ్ చేసినంత డబ్బు అతను మాకు ఇవ్వలేదు, అందుకే అతన్ని కాల్చి చంపాం అని అందులో పేర్కొన్నాడు.
లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ హింసాత్మక చర్యలు భారత్తో పాటు కెనడాలో కూడా కలకలం సృష్టిస్తున్నాయి. ప్రముఖ పంజాబీ గాయకుడు సిద్ధూ మూసేవాలా హత్య కేసు ద్వారా ఈ గ్యాంగ్ తెరమీదికి వచ్చింది. ఈ గ్యాంగ్ బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ని కూడా బెదిరించింది. సల్మాన్ ఖాన్తో పనిచేసే దర్శకుడు, నిర్మాత, నటులను చంపేస్తానంటూ హెచ్చరికలు వచ్చాయి. లారెన్స్ బిష్నోయ్ ఇటీవలి కాలంలో కమెడియన్ కపిల్ శర్మను టార్గెట్ చేసింది. కెనడాలోని సర్రే పట్టణంలో ఉన్న ఆయన క్యాప్స్ కేఫ్ రెస్టారెంట్పై గత 4 నెలల కాలంలో 3 సార్లు దాడులు నిర్వహించింది. సల్మాన్ ఖాన్ను కపిల్ తన షోకు ఆహ్వానించినందుకే ఈ కాల్పులు జరిగాయని చెప్తున్నారు. కాగా కొన్నాళ్ల క్రితం కపిల్ శర్మ షోలో ఓ పాత్ర నిహాన్ సింగ్ వేషధారణలో హాస్యం పండించింది. సిక్కుల్లో నిహాంగ్ ఒక ప్రత్యేక వర్గం. వారి మనోభావాలను దెబ్బతీశారన్న ఆరోపణలు కపిల్ శర్మపై వచ్చాయి. దీంతో ఆయన్ని బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ కూడా టార్గెట్ చేసింది. కెనడాలో లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ కార్యకలాపాలు తీవ్రం కావడంతో అక్కడి ప్రభుత్వం అనూహ్య నిర్ణయం తీసుకుంది. భారత్తో పాటు విదేశాల్లో డ్రగ్స్, ఆయుధాల అక్రమ రవాణా, బెదిరింపులు, హత్యలతో సంబంధాలు ఉన్న లారెన్స్ బిష్నోయ్ ముఠాను ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. క్రిమినల్ కోడ్ ప్రకారం లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ను ఉగ్రవాద సంస్థగా గుర్తించినట్టు కూడా కెనడా హోంశాఖ మంత్రి గ్యారీ ఆనంద సంగరి ప్రకటించారు. దీంతో కెనడాలోని బిష్నోయ్ ముఠా ఆస్తులు స్వాధీనం చేసుకోవటం లేదా స్తంభింపజేయటానికి, ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చటం వంటి వివిధ నేరాలపై ముఠా సభ్యులను విచారించడానికి చట్టబద్ధమైన అధికారం దఖలుపడుతుంది. అంతేకాదు, ఈ గ్యాంగ్ సభ్యులను కెనడాలోకి ప్రవేశించకుండా అడ్డుకోవచ్చు. కెనడాలో ఉగ్రవాదం, హింసకు స్థానం లేదు. ముఖ్యంగా కొన్ని వర్గాలను లక్ష్యంగా చేసుకుని భయపెట్టడం, బెదిరింపు వాతావరణాన్ని సృష్టించే వాటికి స్థానం లేదు అని కెనడా ప్రభుత్వం ఓ ప్రకటనలో పేర్కొంది.